ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉండాలన్నదే కూటమి ప్రభుత్వ ధ్యేయమని మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. స్థానిక రామలింగేశ్వరపేటలోని నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గ్రీవెన్స్ సెల్ నిర్వహించారు. వివిధ సమస్యలపై వచ్చిన ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడం కూటమి ప్రభుత్వ ఆకాంక్షగా తెలిపారు. పోలీసు కేసులు, తహసీల్దార్, ఎంపీడీఓ కార్యాలయాలకు సంబంధించిన అర్జీలు వస్తున్నాయని తెలిపారు. వీటితో పాటు ఇంతకు ముందు వస్తున్న పెన్షన్లను తొలగించారని, కొత్తగా పెన్షన్లు ఇవ్వడం లేదని కూడా అర్జీలు వస్తున్నాయని తెలిపారు. తమ నుండి ఆయా అర్జీలను సంబంధిత అధికారులకు పంపుతామని తెలిపారు.
అదేవిధంగా శుక్రవారం కాబట్టి ఈ రోజున గ్రీవెన్స్ సెల్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ప్రతి వారం కూడా ఈ లోకల్గా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్స్ కానీ, లేదా ఎంఆర్ఓస్ సంబంధించి కానీ, ఎండిఓస్ సంబంధించింది కానీ, ఇంటర్నల్ డిస్ప్యూట్స్ కానీ వీటి మీద గ్రీవెన్సెస్ వస్తూ ఉన్నాయి. వీటిని సాధ్యమైనంత వరకుగా సంబంధిత అధికారులకి చెప్తా ఉన్నాం. కొన్ని ఎస్పెషల్లీ పెన్షన్స్ సంబంధించి వస్తూ ఉన్నాయి. కొత్త పెన్షన్స్ ఇవ్వట్లేదు, పాత పెన్షన్స్ తీసేశారని చెప్పి వీళ్ళన్నింటినీ కూడా నోట్ చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మా దగ్గర నుంచి కూడా సంబంధిత ఆఫీసులకి ఏ అయితే అప్లికేషన్స్ వచ్చినాయో మా లెటర్స్ ద్వారా పంపించడం జరుగుతూ ఉంటుంది. ఇంక ఏమున్నా కూడా ఎప్పుడు కూడా ఇదే విధంగా కంటిన్యూ చేస్తూ ఉంటాం. ఈ యొక్క గ్రీవెన్స్ సెల్ అనేది ప్రతి ఒక్కరికి సహాయపడాలని, ఈ కూటమి ప్రభుత్వం మీరు గెలిపించిన ప్రభుత్వం కాబట్టి మీతో ఉండాలని అనునిత్యం ప్రయత్నిస్తూ ప్రజలతో మమేకమై ప్రజల యొక్క కష్ట సుఖాల్లో పాలు పంచుకోవటమే పార్టీ యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం ధ్యేయం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ యొక్క గ్రీవెన్స్ సెల్ డే.